Hi guys, welcome back to my channel Renus home cooking. ఈరోజు వీడియో ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీతో స్టార్ట్ చేస్తున్నాను. అన్ని రకాల పోషకాలు కలిగిన dosa. దీన్ని సులభంగా చేసుకోవచ్చు. అలాగే jonna ambali చేశాను. ఎండల నుండి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలన్నా, ఈ వేసవిలో నీరసించిపోకుండా ఉండాలన్నా అంబలి తాగడం చాలా మంచిది. రాగి పిండితో అంబలి తయారు చేసుకోవచ్చు, జొన్న పిండితో కూడా అంబలి తయారు చేసుకోవచ్చు. మరి అన్నీ కూడా ఎలా తయారు చేయాలో చూద్దామా? ముందుగా మల్టీగ్రెయిన్ స్ప్రౌట్స్ చేసుకునేవి తీసుకున్నాను. దీనిలో పెసలు, వైట్ లోబియా, మట్కి, పొట్టుతో ఉన్న ఎర్ర కందిపప్పు ఇవన్నీ కూడా కలిసి ఉంటాయి. ఇలా అన్నీ కలిసి ఉన్న మల్టీగ్రెయిన్ ప్యాకెట్స్ ఏ సూపర్ మార్కెట్లో అయినా ఈజీగా దొరికేస్తాయి. నేను వీటిని ముందు రోజు రాత్రే నానబెట్టి ఉంచుకుంటున్నాను. చూడండి, మర్నాడు ఉదయానికి చక్కగా నానిపోయాయి అన్నీ. ఇప్పుడు వీటిని 2-3 సార్లు బాగా మంచినీటితో కడగాలి. నేనైతే ఉదయాన్నే దోశకి రుబ్బేస్తున్నాను. అలా కాకుండా స్ప్రౌట్స్గా చేసుకుని అప్పుడు దోశకి రుబ్బుకుంటే ఇంకా న్యూట్రిషన్ వాల్యూస్ పెరుగుతాయి. సాధారణంగా మనం పెసరట్టు ఇలాగే వేస్తాం కదా, పెసరట్టుకైతే ఓన్లీ పెసలే ఉపయోగిస్తాము. అలా కాకుండా ఇలా మల్టీగ్రెయిన్ ఉపయోగించి చూడండి, అన్ని రకాల పోషక విలువలు అందుతాయి. ఈ పిండి రుబ్బేటప్పుడే అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కలిపి రుబ్బాను. ఇవి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి, పెసరట్టుకు రుబ్బుకున్నట్టే, మరీ పల్చగా ఉండకూడదు. ఈ దోశలకి ఐరన్ ప్యాన్ మీద వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. సో నేను ఐరన్ ప్యాన్ తీసుకున్నాను. అట్టు అంటుకోకుండా రావడానికి ఇలా ముందుగా కొంచెం ఆయిల్ వేసి దానిపైన ఉల్లిపాయతో ఇలా రుద్దుతున్నాను. ఇలా చేయడం వల్ల dosa అంటుకోకుండా వస్తుంది పెనానికి. రెగ్యులర్గా వేసుకునే దోశల్లో కంపల్సరీ బియ్యం అన్నది యాడ్ చేస్తాము. బియ్యం లేకుండా ఇలా మల్టీగ్రెయిన్ protein dosa రెడీ చేస్తున్నాను. రైస్ యూజ్ చేయలేదు కాబట్టి దీంట్లో ఎక్కువ కార్బోహైడ్రేట్స్ అనేవి ఉండవు. సో వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళకి లేదా షుగర్ పేషెంట్లు కూడా ఆరాంగా తీసుకోవచ్చు. టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. ఉదయాన్నే ఇలా మల్టీగ్రెయిన్ dosa తిన్నారంటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. పెసరట్టుకు వేసినట్టే దీంట్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, జీలకర్ర వేసుకుంటే టేస్ట్ వేరే లెవెల్. మీకు ఇంకా రుచిగా రావాలనుకుంటే కొంచెం నెయ్యి వేసి అప్పుడు కాల్చుకోండి, బాగుంటుంది. సో ఈరోజైతే ఇలా మల్టీగ్రెయిన్ dosa బ్రేక్ఫాస్ట్ చేశాను. దీంట్లోకి దోసకాయ చట్నీ చేశాను. అల్లం పచ్చడి కూడా చాలా బాగుంటుంది, అలా కూడా ట్రై చేయండి.
ఇక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినడం అయిపోయిన తర్వాత లంచ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఎక్కువ ఐటమ్స్ ఉన్నాయి కదా, ప్రిపేర్ చేయడానికి కొంచెం టైం ఎక్కువే పడుతుంది. సో ముందుగానే స్టార్ట్ చేసేసాను. ఈరోజు లంచ్ రెసిపీస్ అయితే అరటికాయ ఫ్రై చేస్తున్నాను, దాంతోపాటు కాలీఫ్లవర్ బీన్స్ కర్రీ చేస్తున్నాను. ఇవి రెగ్యులర్గా అందరూ చేసుకునేవే కదా, సో అందుకే అంత డీటెయిల్గా ఏం చూపించట్లేదు. మా వారికి షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఇలా రోటీ అన్నది స్టార్ట్ చేశాను. ఇంతకుముందు రోటీ ఏమి చేసేవాళ్ళం కాదు, జస్ట్ నార్మల్ రైసే తినేవాళ్ళం మేము. ఇప్పుడేమో డాక్టర్స్ హాఫ్ కప్ రైస్ మాత్రమే తీసుకోమని చెప్పారు. హాఫ్ కప్ రైస్ ఏమాత్రం సరిపోతుందండి, అందుకే ఇన్ని వెరైటీస్ చేసేది. నా లంచ్ రెసిపీస్ చూస్తూ ఉండండి, మీకు తెలుస్తుంది. కార్బోహైడ్రేట్స్ క్వాంటిటీ తగ్గించిన మిగిలినవన్నీ కూడా సమపాలలో తీసుకోవాలని ఇన్ని వెరైటీస్ చేసేది. ఒక salad, soup, vegetable curries, roti, half cup rice and curd. ఇక jonna ambali రెడీ చేస్తున్నాను. దీనికోసం 1 లీటర్ వాటర్ తీసుకుని స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల జొన్న పిండిని తీసుకున్నాను. దీనిలో కొద్దిగా వాటర్ వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇది మరీ చిక్కగా ఉందని ఇంకొంచెం వాటర్ వేసి కలిపాను. వాటర్ మరగడం స్టార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటినీ కూడా అందులో వేయాలి. వేసే ముందు ఒకసారి మళ్ళీ అడుగు వరకు కలుపుకుని అప్పుడు వేయాలి. అంతా వేసిన తర్వాత ఉండలు రాకుండా బాగా కలుపుతూ ఉండాలి. ఒక 2 పొంగులు పొంగనిస్తే చక్కగా ఉడికిపోతుంది. ambali గురించి విన్నారా? ఇప్పుడంటే తక్కువే కానీ ఒకప్పుడు వేసవి వస్తే చాలు ambali తయారు చేసుకుని తాగుతూ ఉండేవారు. ఇది ఉత్తిగా తాగడమే కాకుండా అన్నంలో కూడా కలుపుకుని తింటారు. దీనిలోకి నేను కొద్దిగా పెప్పర్ పౌడర్ యాడ్ చేశాను. దాంతోపాటుగా కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు కూడా వేశాను. మీ ఇష్టం అండి, కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే ఉత్తిగా అయినా తాగొచ్చు. కొంచెం టేస్టీగా ఉంటుందని ఇక్కడ నేను క్యారెట్ తురుము కూడా వేస్తున్నాను. రెగ్యులర్గా చేసుకునే అంబలిలోనే ఇలా క్యారెట్ తురుము వేయడం వల్ల ఇంకా న్యూట్రిషన్ వాల్యూస్ పెరుగుతాయి. ఇలా జొన్నలతో తయారు చేసుకున్న ambali తీసుకుంటే వేసవిలో కడుపు చల్లగా ఉంటుంది. జొన్నలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి కదా. జొన్నలతో రొట్టెలే కాకుండా ఇలా ambali ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ అంబలిలో కలపడానికి పల్చటి మజ్జిగ చేస్తున్నాను. చూడండి, ambali రెడీ అయిపోయింది. ఇంకా కట్టేస్తున్నాను. దించే ముందు కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇలా తయారు చేసుకున్న అంబలి పూర్తిగా చల్లారనివ్వాలండి. దాని తర్వాతే మనం మజ్జిగ కలుపుకోవాలి ఇందులోకి. ఇది చల్లారేలోపు ఇంకా కర్రీస్ ఎంతవరకు వచ్చాయన్నది చూస్తున్నాను. ambali పూర్తిగా చల్లారిపోయిందండి. ఇంకా మజ్జిగ కలిపేస్తున్నాను ఇందులోకి. ఇంకొంచెం పలుచగా కావాలనుకుంటే కొద్దిగా పలుచగా కూడా చేసుకోవచ్చు.
ఎండలు బాగా మండిపోతున్నాయి కదండి. ఈ వేసవిలో ఇలా ambali తాగితే ఎండ వల్ల వచ్చే నీరసం అన్నది తగ్గుతుంది. అంతేకాకుండా ఎముకలు బలంగా తయారవుతాయి. బరువు తగ్గాలనుకునే వారికి, శరీరంలో చెడు కొలెస్ట్రాల్ తొలగిపోవడానికి ఈ ambali మంచి ఔషధం అని చెప్పాలి. ముఖ్యంగా షుగర్ స్థాయిలు కంట్రోల్లో ఉంటాయి కాబట్టి షుగర్ పేషెంట్స్ తప్పనిసరిగా తీసుకోండి. శరీరంలో వేడిని తగ్గిస్తుంది. ఇది ఎవరైనా తాగొచ్చండి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. నేరుగా అయినా తీసుకోవచ్చు, లేదా అన్నంలో అయినా కలుపుకుని తాగొచ్చు. సో ఇదండి మా లంచ్ రెసిపీస్. నచ్చితే కనుక లైక్ చేయండి. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.